దొరికిపోతానే
ఈయనేమో బాత్రూమ్ ఉన్నాడు, అదేమో బెడ్రూమ్ లో ఉంది. అసలు ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు నా ఇంట్లో?
వా, ఎందుకని నచ్చిందా రామ్లా? ఓ రామ్లా,
ఏంటి ఎన్నిసార్లు కాలింగ్ బెల్ కొట్టినా కూడా తీయట్లేదు అసలు. రామ్, ఏంటి డోర్ కూడా లాక్ చేయకుండా అలా ఉన్నాడా లేదా అసలు ఇంట్లో? పిల్లలు లేరు, పిల్లలు అక్క దగ్గరికి వెళ్ళినట్టున్నారు. ఎక్కడికి వెళ్ళాడబ్బా? తక్కువ దూరం లేదు, అంత దూరం నడిచి వెళ్ళి కొనుక్కొచ్చిన. ఈ బండి మీద తీసుకెళ్తే ఏమైతుంది అసలు? ఇంట్లోనే ఉన్నాడు కానీ తీసుకెళ్ళాడు, అసలు కనిపించట్లేదుగా. ఏం చేస్తుందేమో బెడ్రూమ్ లో. అమ్మా,
వామ్మో వామ్మో, మా అక్క వచ్చిందిరా.
ఎవరి సారీ? నా సారీ. అంటే ఇది వరకు ఫోన్లో చాలా సార్లు చూసిన రంగి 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 అని ఉంది. ఇప్పటి నుంచో దొంగసాటిగా ఫోన్లు మాట్లాడుతుండో. నేనేమనుకున్నానంటే ఎవరో ఎవరో అనుకున్నా, కానీ ఆ నెంబర్ తీసుకొని నా ఫోన్ లో చూస్తే ట్రూ కలర్ లో రంగి అని పడింది. ఇంతకుముందు కూడా ట్రూ కలర్ లో ఇద్దరిది ఫోన్ మాట్లాడుకున్నట్టు వస్తుంది.
వామ్మో, దొరికిపోయినా మరి.
చూద్దాం, ఇది రంగి కదా. మా అక్కకు ఫోన్ చేయాలా?
ఇది ఇవాళ అయిపోయింది నా చేతిలో.
లాగా కూసుంది.
హలో అక్క, నీకు ఒక విషయం తెలుసానే? రామ్ తోటి ఈ మధ్యలో ఒక అమ్మాయి ఫోన్ మాట్లాడుతుందని నీకు చాలాసార్లు చెప్పినా కదా. అదే నీ రంగి ట్రూ కలర్లో మొన్న మనం చెక్ చేస్తే రంగి అని పడింది కదా, ఆ రంగితోనే ఫోన్ మాట్లాడుతుండే. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి వచ్చేలోపు అది మా ఇంట్లోనే ఉంది, బెడ్రూమ్లో నా చీర కట్టుకొని ఉంది. మనం మీషోలో బుక్ చేసుకున్నాం కదా చీర, ఆ చీర కట్టుకొని ఉంది. రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నా. పిల్లలు నీ దగ్గరే ఉన్నారా? నీ దగ్గర వదిలిపెట్టాడానే? ఆ, అయితే పిల్లలు నీ దగ్గర వదిలిపెట్టి తిని పిలిపించుకున్నట్టున్నాడు ఇంటికి. నేను వచ్చేసరికి తనైతే రాము కనిపించట్లేదు, కానీ ఇదైతే బెడ్రూమ్లో కూర్చొని ఉంది. నువ్వు వస్తావా ఏంటి? బయటికి వెళ్ళావా? సరే, నీకు వీలైనంత తొందరగా రా, పిల్లల్ని తీసుకొని రా, ఓకేనా? ఆ, రా, పట్టుకుందాం రెడీ హ్యాండెడ్గా. అమ్మో, ఇది నా కొంప ముంచేలా ఉంది. ఎంత చక్కగా కూర్చుందో చూడు అసలు.
ఏ ఎవరు నా చీర కట్టుకుని ఉన్నారు ఇక్కడ? రంగి.
నేను రంగిని కాదండి, మీ చెల్లిని.
మరి ఎవరండి? చెల్లియా? నాకు చెల్లెలు లేరండి, అక్కున్నారు. కానీ మంచిగా బెడ్రూమ్ లో వచ్చి ఇక్కడ మంచిగా తిష్టేసినావు. ఎవరమ్మా నువ్వు?
నేను కాంచనను, ఫ్రెండ్, మీ ఫ్రెండ్నండి, మీ ఫ్రెండ్ని.
కాంచనా? కాంచనా ముఖం చూపించు ఒకసారి. మా ఫ్రెండా?
అవును, నేను చూచానండి.
ఒకసారి ముఖం చూపించావా ఫ్రెండ్? ఇంత మందం ఉన్నవేందే నువ్వు కాంచనా? ఎవరు నీకు ఫోన్ చేసేది? ఫోన్ ఇటీ ఫస్ట్, ఇటీ ఫస్ట్ ఫోన్.
వద్దండి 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 వద్దండి, కాదండి, ప్లీజ్ అండి, వెళ్ళండి ఇక్కడ మీరు.
నీకు మా ఆయన కదా నీకు ఫోన్ చేసేది, మా ఆయన నీకు ఫోన్ చేసేది.
మీరు ఎవరండి ఫస్ట్? ఎందుకండి?
కాంచనా
ప్లీజ్ అండి, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి ఫస్ట్.
మా ఫ్రెండ్ కాంచనే కదా. మొఖం మా ఫ్రెండ్ కాంచన ఇంత మా అరే ఎందుకు ఏడుస్తున్నావు?
మమ్మల్ని బ్లేమ్ చేయకండి మీరు ప్లీజ్ అండి. మమ్మల్ని బ్లేమ్ చేయకండి ప్లీజ్ అండి.
బ్లేమా? మా ఫ్రెండ్ కాంచన ఇంత మందం ఉండదండి, సన్నగా ఉండవు, మస్తు మందం ఉన్నావు.
ఈ మధ్యలో తిన్నా అండి అందుకే ఇట్లా.
లే మొఖం చూపించు కాంచన,
ప్లీజ్ అండి మీరు వెళ్ళండి ఇక్కడి ప్లీజ్ అండి వెళ్ళండి.
ఫస్ట్ మొఖం చూపించు కాంచన. ఎందుకు కప్పగంతులు వేస్తున్నావు కాంచన?
ప్లీజ్ అండి మమ్మల్ని ఇజ్జత్ చేయకండి ప్లీజ్ అండి.
రంగి కదా నువ్వు? మా ఆయనకు రోజు ఫోన్ చేసేది నువ్వే, అర్థమైందా? బెడ్షీట్ల దూరి మరి మాట్లాడతాను నైట్ మేము అందరం పడుకున్నాక నువ్వే. ట్రూ కలర్ లో చెక్ చేసిన రంగి అని పడుతుంది నెంబరు.
లేదండి.
ట్రూ కలర్ లో మీరు ఇద్దరు ఒకేసారి ఫోన్ మాట్లాడుకున్నట్టు కూడా చూపిస్తుంది రంగి.
లేదండి. నా పేరు రంగి కాదండి.
మరి బొంగినా ఎవతివే నువ్వు? రంగి కాదు రంగి కాదు అంటున్నావు.
నా పేరు నా పేరు
మా ఫ్రెండ్ కాంచన ఇంత మందం ఉంటదా? ఇట్లుంటదా మా ఫ్రెండ్ కాంచన?
నా పేరు కాంచన అండి.
నేను ఇంత సన్నగా ఇట్లుంటా, నేనేం నచ్చలే మా ఆయనకు, కానీ ఇంత మందం ఉన్న రంగి నువ్వెట్లా నచ్చినవే రంగి? ఎవరు నువ్వు అసలు?
నేను మీ ఆయన ఫ్రెండ్ అండి.
మా ఆయన అమ్మో, ఎవరి దాకా నా ఫ్రెండ్ అన్నది ఇప్పుడు ఆయన ఫ్రెండ్ అంటుంది.
మీరు వెళ్ళండి ప్లీజ్ అండి ఇక్కడికి ఫస్ట్.
నా నా ఇంట్లో నా బెడ్రూమ్ లో నువ్వుండి నన్ను వెళ్ళమంటావేంది అసలు?
మీరు వెళ్ళండి మీరు ఫస్ట్.
నువ్వెవరే? అమ్మో వీడు నా కొంప కొల్లేరు చేసిండ్రా నాయన.
మీ ఆయన బాత్రూంలో అడుగుకోవచ్చు.
ఎవరు బాత్రూంలో నీకెట్లా తెలుసు? మా ఆయన ఫ్రెండు కదా నువ్వు. నువ్వు మా ఆయన ఫ్రెండ్ అయితే నేను లే నేనున్నప్పుడు రావాలి నువ్వు. నేను లేనప్పుడు ఎట్లా వస్తావు నువ్వు ఇంట్లోకి వచ్చి? డైరెక్ట్ బెడ్రూమ్ లో నా చీర, నేను మీషోలో బుక్ చేసుకున్న చీర కట్టుకొని కూర్చున్నా, నాకు ఇష్టమైన చీర ఇది. నేను ఫస్ట్ ఆగు చెప్పేది విను.
నాకేం తెలుసు అండి మీరు.
నువ్వు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్వి కదా, నేను లేనప్పుడు ఇంట్లోకి ఎట్లా వస్తావమ్మా నువ్వు? నేను ఉన్నప్పుడు ఒక నిమిషం ఆగు, నేను ఉన్నప్పుడు నువ్వు రావాలి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే.
అయ్యో రామా!
ఎందుకు ఏడుస్తున్నావు సిగ్గు లేకుండా? ఒక ఆడదని లే, నేను వాళ్ళ భార్య నేను.
ఎందుకు ఎందుకండి నన్ను అలా చేస్తున్నారు మీరు?
ఆగు ఫస్ట్ చెప్పేది విను రంగి.
ఎందుకండి ఇలా చేస్తున్నారు నన్ను మీరు?
ఫోన్లు మాట్లాడుకుంటే ఫోన్లు మాట్లాడుకున్నావు.
నా పేరు రంగి కాదండి.
మరి ఏవతివే నువ్వు? బొంగివా బొడిసివా? ఏవతి ఏవతి కాంచన ఎవరు లేరు ఇప్పుడు.
నా పేరు కాంచన అండి.
మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అన్న, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కాంచన ఏవతే? ఫోన్ చూసుకుంటే ఫోన్ ఇటు.
నేను ఇవ్వనండి, ఒకసారి ఆగండి ప్లీజ్. నన్ను బ్లేమ్ చే
ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి
నన్ను బ్లేమ్ చేయకండి ప్లీజ్ అండి.
నిన్ను?
నైట్ ఆఫీస్లో లేట్ అయింది.
అమ్మో నా ఇంట్లో నా బెడ్రూమ్ లో నా చీర కట్టుకొని ఉంటదంట, అడిగితే బ్లేమ్ చేసాడంట.
ప్లీజ్ అండి అర్థం చేసుకోండి.
నేను మా అక్క వాళ్ళందరికి ఫోన్ చేసిన, వస్తున్నారంట రంగి.
నైట్ వద్దండి ప్లీజ్ అండి, ఇష్యూ చేయకండి.
ఇష్యూ చేయకుండా. ఏడ లేట్ అయింది మీ ఇద్దరికి?
ఆఫీస్లో యాక్చువల్లీ నిన్న లేట్ అయిందండి.
మీ ఇద్దరికి లేట్ అయిందా బయట? ఆ
లేట్ అయితే ఆఫీస్ బస్ మిస్ అయింది.
ఆ ఆహా ఆహా నీకు బండి కూడా ఉందా?
ఫుల్ వర్షం. నేను ఎలా పోవాలో నాకు అర్థం కాలే. నా బండి పంచర్ అయింది. నా స్కూటీ ఉంది కదండి, ఆ స్కూటీ పంచర్ అయింది.
ఆ ఆ
మీ హస్బెండ్ తీసుకొచ్చిండు అంతే. మీరు అపార్థం చేసుకోవద్దు మమ్మల్ని.
మా హస్బెండ్ తీసుకొచ్చిండు ఓకే, మరి ముసుగు ఎందుకు వేసుకున్నావు? అసలు మా ఓడేడు ఫస్ట్, మా ఓడిని ఏడ మింగి నీళ్ళు తాగినావు?
నా ఫేస్ మీ బాత్రూమ్ ఏంటో
బాత్రూమ్ అయిందా? మరి నువ్వు ముఖం మీద చూపిస్తలేవు.
మళ్ళీ మార్నింగ్ నన్ను ఇబ్బంది అయితే నాకు.
మార్నింగ్ అవుతుందా? నువ్వు ఎలాంటి తప్పు అయినప్పుడు ఎందుకు దాచుకున్నావు అమ్మ ముఖం? రంగినా కాంచనా అని పేరు?
నా పేరు కాంచన.
నువ్వు కాంచన, నువ్వు రంగివే, నువ్వు కాంచన.
ప్లీజ్ అండి, మీరు ఇక్కడ వెళ్ళిపోండి. ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోతా.
నా ఇంట్లోకి వెళ్ళి నన్ను వెళ్ళిపోమ్మంటారు, ఇది ఎక్కడే న్యాయం రా దేవుడా!
నేను వెళ్ళిపోతా అండి, ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోండి మీరు ప్లీజ్.
ఏంది?
నేను వెళ్ళిపోతా, మీరు అటు వెళ్ళిపోండి.
నేను ఇటు వెళ్ళిపోతున్నా, వాటు వెళ్ళిపోతావా? అంటే నువ్వు అంటే నీ ముఖం నేను చూడొద్దా? మరి నా చీర ఎందుకు కట్టుకున్నావు?
వద్దండి ప్లీజ్. నా
అసలు మావోడేడి, మా ఆయనేడి?
నా డ్రెస్ మొత్తం తడిచింది.
సినిమా స్టోరీ చెప్తున్నావా?
లేదు, రియాలిటీ.
మంచిగా నేను బయట పోయి చూసిన, ఫోన్ చేసి ఇద్దరు కలిసి ఇంట్లో ఉన్నారు. నేను వచ్చేసరికి
రేపు మార్నింగ్ కాళ్ళు చూసుకోండి అంతే.
కాలేజ్. ఇప్పుడు నీ ముఖం చూపిస్తే నేను అమ్మాయినే కదా, నువ్వు అమ్మాయివే, నీ ముఖం చూపిస్తే ఏమైతుంది నాకు?
వద్దండి ప్లీజ్, వద్దండి.
ఏయ్
మీరు ఒక అమ్మాయి కదండి, మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా నా బాధ.
అయితే ఇంకెంత అర్థం చేసుకోవాలి నీ బాధ?
వద్దండి ప్లీజ్.
ఒక్క నిమిషం. నా ఏంది రంగి, ఇటు పిలుస్తా అటు, అటు పిలుస్తే ఇటు తిరుగుతున్నావు రంగి?
నా పేరు రంగి కాదండి
మరి చెప్పండి మీ చెప్పు రంగి, మొక్క నుంచి ప్లీజ్ రంగి, నా సంసారంలో నిప్పులు పోయకు రంగి, నా కాపురం ఆగం చేయకు రంగి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
మేడం, ప్లీజ్ మేడం. నా పేరు రంగి కాదు, నా పేరు Kanchana. Try to understand me.
మరి కాంచన అయితే ముఖం చూపించు కాంచనమ్మా.
కాదంటే మీ ఆయన్ని అడగండి, బాత్రూంలో ఉన్నాడు.
వాడు ఫస్ట్ ఆయన సంగతి చెప్తా.
పోయిందా?
రామ్ రామ్ బాత్రూమ్ లో డోర్ లాక్ చేసుకున్నాడు, వాటర్ సౌండ్ ట్యాప్ ఫుల్ గా తిప్పి పెట్టిండు, ఎంత ఎంత కొట్టినా డోర్ తీస్తలేడు.
వామ్మో, ఇప్పుడు దొరికిపోతానేంది?
ఈయనేమో బాత్రూమ్ ఉన్నాడు, అదేమో బెడ్రూమ్ లో ఉంది. అసలు ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు నా ఇంట్లో?
వామ్మో, ఎందుకని నచ్చిందా రామ్లా? ఆ రామ్లా,
ఇది ఒకవేళ కాంచన అయితే నాకైనా సమాధానం చెప్పు.
వామ్మో, నన్ను దొరకబట్టేట్టు ఉంది.
నువ్వు కాం నువ్వు హలో, నువ్వు కాంచన కాదు, నువ్వు రంగివి.
నేను కాంచనండి, ప్లీజ్ అండి.
ఒక్క నిమిషం ఉండు. ఇది కాంచన కాదు, ఇది రంగిని. ఒకవేళ ఇది కనుక కాంచన అయితే ఆయన బాత్రూమ్ లో మొత్తం డోర్ పెట్టుకొని లోపల ట్యాప్ ఇప్పిండి, ఎంత పిలిచి సప్పుడు చేస్తలేడు. కాంచన, నువ్వు ఒకవేళ కాంచన అయితే ఆయన చిన్ని నేను రా మా ఫ్రెండ్ ఇట్లా వచ్చిందని చెప్పు కదా. అసలు నువ్వు కాంచన అయితే అది ఎందుకు వేసుకుంటావు ముఖానికి? డ్రెస్ వేసుకొని సప్పుడే కూర్చుంటావు కానీ.
వామ్మో, ఇప్పుడు ఎట్లా దొరకబడుతుంది ఏంది నన్ను?
ఆ దొరకబట్టింది దొరకబట్టింది బెస్ట్ ఫెలో అన్నలే. లే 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 రంగి, నువ్వు నువ్వు రంగి ఏ రంగి, ఏ రంగి
నేను రంగి కాదండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, అర్థం చేసుకో.
రంగి ప్లీజ్ రంగి, నా కాపురం నాశనం చేయకు రంగి.
నేను రంగిని కాదండి, ప్లీజ్ అండి, రంగిని కాదండి, నేను రంగిని కాదండి,
నీకేం అన్యాయం చేసిన రంగి, నా కాపురంలో సింకులో పెడుతుంది. అమ్మో ఇది బావి కాదే, నువ్వు దూకి ఆత్మహత్య చేసుకోని కదా సింకునే. రంగి ప్లీజ్ రంగి చూపి రంగి, నువ్వు రంగి కానప్పుడు ముఖం చూపేస్తున్నా రంగి,
నేను రంగిని కాదండి, నేను రంగిని కాదు,
చూపేస్తున్నా ముఖం నుంచి. అయ్యి ముఖం నుంచి.
నేను రంగి కాదండి, ప్లీజ్ అండి, మీరు వెళ్ళండి.
ఆ మీరు కాంచన, ఒక్క నిమిషం మాట్లాడతా విను ఫస్ట్.
నన్ను మీరు కూడా ఒక అమ్మాయి కదండి, నేను ఎందుకండి బ్లేమ్ చేస్తున్నారు?
సరే మీరు రంగి కాదు కదా, మీరు కాంచన కదా, నేను కూడా ఒక అమ్మాయినే కదా. నాకు ముఖం నుంచి ఏమైతే సంసారంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావు? నీకేం అన్యాయం చేసిందే నేను? ఫోన్ మాట్లాడు నీతోటి కదా, నేను నాకు తెలిసే నీకు అన్ని కొనిస్తున్నా.
నాకు మ్యారేజ్ కాలేదండి.
ఫోన్ పేల డబ్బులన్నీ వేస్ట్ చేస్తుండు.
నాకు మ్యారేజ్ కాలేదండి, ప్లీజ్ అండి.
నీకు మ్యారేజ్ కాక మామూలు చూసి వల్ల వేసుకున్నావు అంతేనా? నేను లేనప్పుడు నువ్వు ఒక మ్యారేజ్ కాని అమ్మాయివి, ఒక మ్యారేజ్ అయిన అబ్బాయి తోటి నీకేం పని ఇంట్లో?
అబ్బా రామా రామా, అలా అనకండి ప్లీజ్ అండి, అలా అనకండి ప్లీజ్ అండి,
నేను లేనప్పుడు అందరిని పిలిచి అల్లరి చేస్తా ముఖం చూపించకపోతే, అందరిని పిలిచి అల్లరి చేస్తా ముఖం చూపించకపోతే. నేను ఏం పాపం చేసింది?
అనకండి
నా కాపురంలో చిచ్చు పెడతావు, నా మొగుడే దొరికిందానే నీకు?
ప్లీజ్ అండి, అలా అనకండి. నా ఫేస్ చూపించలేనండి మీకు.
ఎందుకు చూపించావు ఫేసు? నేను కూడా ఒక అమ్మాయినే కదా, నేను నన్ను ఎట్లా మోసం చేయాలనిపించింది నీకు?
మీరు ఇక్కడ నేను కూడా వస్తున్నారు
నువ్వు మరి నా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు నువ్వు? అమ్మ మీకు అమ్మో ఇది నన్నే నెట్టేస్తుందిరా నాయన, ఇది ఇదేంది ఇంత మందంగా ఉంది అసలు?
వద్దండి, ప్లీజ్ అండి,
ఏ ఏ డోర్ తీస్తున్నా పో.
ప్లీజ్.
చూపిస్తావా చూపివా? చెప్పే చెప్పే చెప్పు చెప్పే చెప్పే చెప్పు చెప్పు చెప్పు. రంగి ప్లీజ్ రంగి, నా సంసారాన్ని నాశనం చెయ్యకు రంగి, ఒక్కసారి ముఖం చూపించు రంగి.
వద్దండి, వద్దండి.
రంగి లే రంగి, నువ్వు రంగివే. ఇంకా చీర కట్టుకొని పాడైను ఫన్నా ఏ ఫన్ ఇది?
ఫన్నీ.
గుండు కొంచెమైనా బుద్ధి ఉండాలి.
ఊరికన్నా అట్లా ఎట్లా అంటున్నావు కదా చిన్ని, జస్ట్ జోక్.
చీర కట్టుకుని చేయడం జోకే, ఇది ఎంటర్టైన్మెంట్ వీడియో అన్నమాట. జస్ట్ ఇట్లా ట్రై చేసినాం.